Hi friends, welcome to our channel. నేనైతే ఒక ఏసీ కంప్లైంట్కి వెళ్ళాను. విండో ఓపెన్ చేయగానే ఒక పావురం అయితే ఎగిరిపోయింది. పావురం ఎగిరిపోయింది ఏందా గూడు పెట్టుకుందామని చూస్తే అక్కడైతే రెండు గుడ్లను పెట్టుకొని పొదిగింది. అది మమ్మల్ని చూసి భయపడి అదైతే వెళ్ళిపోయింది. అదిగోండి, వెళ్ళిపోయి దూరం కూడా వెళ్ళలేదు, ఇక్కడ దాని మీదే ఉంది. ఇదిగోండి రెండు గుడ్లు. కస్టమర్ అన్నాడు వాటిని తీసి కింద పడేయమన్నాడు, ఏసీకి వాటి వల్ల ప్రాబ్లం వస్తుందేమో అని. నేనైతే సార్ ఏం ప్రాబ్లం ఉండదని చెప్పాను. వాళ్ళు వినకుండా పడేయమన్నారు. ఓకే సార్ అలాగైతే నేనైతే తీయలేను, మీరే తీసి పడేయండి అని చెప్పాను. వాటిని తీస్తే పాపం తగులుతుంది సార్, మీకే మీ ఇష్టం అని చెప్తే వాళ్ళు ఓకే సరే 10-15 రోజుల్లో గుడ్లు పెట్టుకొని వెళ్ళిపోతాయి కదా అని వదిలేయమన్నారు. వదిలేసాను.
వచ్చిందా?
అదిగోండి చూడండి, దాని మీద పావురం మేమేమన్నా చేస్తామేమో అని ఆ గుడ్లని అక్కడే ఉంది. మేమేం చెయ్యంలే మీ గుడ్లని అని చెప్పి అక్కడే ఉంచాం ఫ్రెండ్స్. నేను చేసింది ఎటువంటి పనో కామెంట్ చేయండి. ఓకే, మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.